గురుగారు, ఈ వసంత నవరాత్రుల యొక్క ప్రాముఖ్యత ఏంటి?
అవును, అంటే మనకి ముఖ్యంగా ఈ అమ్మవారి నవరాత్రులు రెండుసార్లు, ఒకటి దేవీ నవరాత్రులు అని చెప్పి మనం అక్టోబర్ ఆశ్వయుజ మాసంలో చేస్తాం. తర్వాత ఇలాగే ఇక్కడ ఇప్పుడు వచ్చేప్పటికి వసంత నవరాత్రులు అని కూడా చాలామంది ఇక్కడ మన ఏదైతే పాడ్యం ఉంటుందో చైత్రశుద్ధ పాడ్యమి, ఆ చైత్రశుద్ధ పాడ్యము నుంచి నవమి వరకు కూడా ఈ వసంత నవరాత్రులని అమ్మవారిని సేవించడం అనేది ఉంటుంది. సరే, ఈ మధ్యలో ఇప్పుడు కొత్త కొత్తగా మాఘమాసంలో మళ్ళీ ఇలా వారాహి అని చెప్పి, ఆషాఢ మాసంలో ఏమో మళ్ళీ ఇంకో అమ్మవారిని పూజించడం అనేది కూడా ఉంటుంది. అవి నవరాత్రులు చేస్తారు, శ్యామల శ్యామల.
శ్యామలా నవరాత్రులు,
సో ఇలా ఉన్నాయి. కానీ బట్ మెయిన్ బాగా అందరికీ తెలిసింది దేవి శరన్నవరాత్రులు, దాని తర్వాత ఇదే వసంత నవరాత్రులు.
వసంత నవరాత్రులు.
సో ఈ వసంత నవరాత్రులు వల్ల ఏంటంటే ఇక్కడ వసంత నవరాత్రుల్లో ఫస్ట్ ఏంటంటే మనకి కల్పాదులు అని ఉంటాయి అన్నమాట. ఈ కల్పాలని మధ్య మధ్యలో వాటి యొక్క రోజులు వచ్చినప్పుడు మనం స్మరించుకోవాలి. సో అలా ఏడు రకాల కల్పాలు ఉంటాయి, బ్రహ్మకల్పం అని అలా. సో ఇప్పుడు మనం ఈ చైత్ర శుద్ధ పాడ్యమి నాడు కూడా ఒక కల్పం బిగిన్ అవుతుంది. సో దాన్ని యుగాది అన్నాం. అందుకని యుగానికి ఆది ప్రారంభం ఉంది, అది వాడుక భాషలో ఉగాది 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 అని. సో మామూలుగా నిర్వహిస్తే యుగాది.
యుగాది.
సో అలాగా. సో అలా ఇక్కడ ఈ ఏదైతే ఇప్పుడు వసంత నవరాత్రులు అన్నాం కదా, ఈ వసంత నవరాత్రుల్లో కూడా అమ్మవారిని పూజించాలి. అక్కడ కూడా మనకి ఇందాక చెప్పుకున్నాము, అక్కడ వర్షాకాలం నుంచి శీతాకాలంకి వెళ్ళటం కాబట్టి రోగాలు వస్తాయి కాబట్టి అమ్మవారిని సేవించాలి. ఇక్కడ కూడా మళ్ళీ మనము శీతాకాలం నుంచి ఎండాకాలంకి వెళ్తాం. సో అందుకని ఒక్క అతి శీతలం నుంచి మళ్ళీ వేడిలోకి వెళ్ళిపోతుంది. సో అందుకని ఆ శరీరం తట్టుకునే శక్తి ఎవరిస్తారు? అమ్మవారు ఇస్తారు. సో ఇక్కడ ఈ వసంత నవరాత్రుల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే ముఖ్యంగా ఏదైతే తృతీయ నాడు అంటే తదియ, ఈ తదియ నాడు ఏంటంటే డోలా గౌరీ వ్రతం అని చెప్పి ఆడవాళ్ళ సౌభాగ్యం కోసం ఆచరించడం అనేది ఉంటుంది.
ఓకే.
తర్వాత శయన గౌరీ వ్రతం అని చెప్పి అమ్మవారు పడుకునే రూపంలో ఉంటారు అన్నమాట. సో దాన్ని శయన గౌరీ వ్రతం అనేది ఆచరిస్తారు. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఇప్పుడు వడదెబ్బ తగిలి ఇలా కొంతమంది అంటే భౌతికంగా హిందూ ధర్మం అంతా కూడా పైకి ఒక రకమైన లాభంతో ఇస్తుంది, లోపల మనకి అదే అన్వేషణలో వెళ్తే మోక్షానికి కూడా వెళ్తాం. కానీ పైన ప్రతి సామాన్య వ్యక్తికి కూడా ఎంతో కొంత మేలు కలగాలి కాబట్టి ఇక్కడ జనరల్గా అప్పుడంటే స్త్రీలు ఇళ్లలో కూర్చునే వాళ్ళు, ఇప్పుడంటే ఆడ మగ ఇద్దరూ బయటికి ఎండలో తిరుగుతారు అనుకోండి. కానీ అప్పటికి ఇంకా స్త్రీ లేదు కాబట్టి ఇంట్లోనే ఉంది కాబట్టి మగాళ్ళు ఎండలో తిరిగి వడదెబ్బ తగిలి వాళ్ళు ఆ రకంగా కొంత ఇబ్బందులు తెచ్చుకుంటారేమో అని చెప్పి ఇక్కడ ఈ వసంత నవరాత్రుల్లో ఈ అమ్మవారిని పూజించడం అనేది వచ్చింది. అంటే ఆడవాళ్ళ యొక్క సౌభాగ్యం నిలవటం కోసం. సో అందుకని ఇక్కడ ఏంటంటే తృతీయ అంటే తదియ, ఆ తదియ నాడేమో ఇలాగ చేయటం అనేది ఇందాక చెప్పిన డోలా గౌరీ వ్రతం కానీ అది. కానీ పంచమి నాడు లక్ష్మీదేవిని పూజించారు. సో మనిషికి కావాల్సింది ఏంటి, ఎప్పుడైనా సరే ఆరోగ్యం కావాలి, ధనం కావాలి, ఎంతైనా. సో విపరీతమైన కోరికలు లేకపోతే నేను బతకడానికైతే కావాలిగా, తిండి తినడానికి, బట్ట కట్టుకోవడానికి. సో తర్వాత వచ్చేప్పటికి వీటన్నింటిని అనుభవించడానికి శక్తి కావాలి, అది దుర్గాదేవి ఇస్తుంది. అందుకని ఇక్కడ ఏంటంటే మనం తదియనాడేమో సౌభాగ్యం కోసం ఆ గౌరీ వ్రతాలు, పంచమి నాడు లక్ష్మి కోసం, అందుకని ఆ రోజు లక్ష్మీ పూజ చేస్తాం.
ఓకే.
తర్వాత వచ్చేప్పటికి చివరిగా నవమి నాడేమో అమ్మవారిని పూజ చేయటం అనేది ఉంటుంది.
ఓకే.
సో దాంతో ఆ రోజుతో పరిసమాప్తం అవుతాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనము ఏదైనా కానీ ఇక్కడ తృతీయ రోజు గౌరీ ఎలాగైతే ఉంటుందో ఇదే టైంలో మనకి అదే తది రోజు మత్స్య జయంతి అనేది కూడా ఉంటుంది.
ఓకే.
అంటే ఇక్కడ ఈ మనకి ఏదైతే ఈ తొమ్మిది రోజుల్లో మనకి తొమ్మిదో రోజు అక్కడ నవమి పరిసమాప్తమైనప్పుడు మళ్ళీ శ్రీ అక్కడే శ్రీరామనవమి కూడా ఉంది. సో అక్కడ శ్రీరామనవమి కలిసి వస్తుంది, మళ్ళీ ఇక్కడ అమ్మవారిని పూజిస్తున్నాం.
పూజిస్తున్నాం.
అలాగే ఇక్కడ గౌరీ వ్రతం చేస్తున్నాం, మళ్ళీ మత్స్య జయంతి అన్నాను.
అవును.
అంటే ఇక్కడ రెండు విష్ణు స్వరూపాన్ని ఇదే చైత్రమాసంలో పూజిస్తున్నాం. అంటే ఒకటి మత్స్యావతారంలో జన్మ ఒకటి పూజిస్తున్నాము, తర్వాత వచ్చేప్పటికి మళ్ళీ త్రేతాయుగంలో ఉండే రామావతారాన్ని కూడా పూజిస్తున్నాం. సో రెండు రామావతారాలను పూజిస్తున్నాం.
అవును.
అలాగే మరి రెండు దేవతల్ని పూజించడం అనేది కూడా ఉంది. సో ఇక్కడ ఈ మత్స్య జయంతి నాడు ఏంటంటే సరే మనకి విష్ణువుని పూజించడం అనేది ఒకటి, తర్వాత రెండోది ఏంటంటే అది కూడా రాక్షస సంహారానికి ప్రతీకగా మనం చేసుకోవటం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ మత్స్యం అనేప్పటికీ చేప. సో ముఖ్యంగా మనం జ్యోతిష్య పరిభాషలో చెప్పాలంటే కనుక మీన కర్కాటక వృశ్చిక రాశుల వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ రోజు కొద్దిగా ఈ మత్స్యావతారాన్ని యొక్క విశిష్టతని తెలుసుకోవటం, లేదా దానికి సంబంధించిన ఏమైనా సరే విష్ణుమూర్తికి సంబంధించిన పారాయణ వీళ్ళకి ఎక్కువ అవసరం. ఎందుకంటే ఈ మీనరాశి ఒకటి, తర్వాత కర్కాటక రాశి ఒకటి, వృశ్చిక రాశి, ఇవి జలతత్వ రాశి. సో మీనం అంటే జలం, సో పైగా మీనానికి గుర్తే చేప. సో మత్స్యావతారం అంటే చేప అవతారమే కదా. సో అందుకని ఆ రకంగా కూడా మనకి ఇక్కడ మత్స్య జయంతి అనేది జరపబడుతుంది. సో ఆ రకంగా ఇది మనకున్న ఈ నవరాత్రుల యొక్క విశిష్టత. సో హిందువుల ఇందాక మొదట్లో చెప్పినట్టుగానే మన పండగలు పరమార్థాలు అన్నీ కూడా భౌతిక సుఖాల కోసమే కాదు, ఆధ్యాత్మిక సుఖాల కోసం కూడా. సో వాటిని తెలుసుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మరి చక్కటి పరిపూర్ణమైన ఫలితాలను పొందుతారు. వాళ్ళు ఇంకా ఇంకా జ్ఞానాన్వేషణ చేయాలి. అంటే దేవుడి దగ్గర మనం ముందుకెళ్ళడానికి జ్ఞాన అన్వేషణే. అంటే మొదట జ్ఞానంతోనే ఇది తెలుసుకుంటూ ఇది తెలుసుకుంటూ ఇది తెలుసుకుంటూ మనం అడుగులు ముందుకేస్తాం.
అవును.
సో ఆ అడుగులు పడేందుకు మరి మన ఏదైతే ఈ raama raajyam tv వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, మరి ప్రేక్షకులందరికీ కూడా నా ధన్యవాదాలు. చూడాలి, వాళ్ళు కూడా ఎంతో కొంత జ్ఞాన సమృద్ధితో ముందుకు పోవాలి.
గురుగారు, వసంత నవరాత్రుల యొక్క ప్రాముఖ్యత, అమ్మవారి యొక్క విశిష్టత ఎంతో చక్కగా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.